హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే తోటకూర మెంతికూర ఎగ్ ఫ్రై అనమాట. ఈ ఫ్రై ఒక్కసారి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకునేంత బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నేనైతే రైస్లోకి చేశాను, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఓకేనా? హెల్దీ రెసిపీ అనమాట. ఆకుకూరలు డైలీ తినాలి అని చెప్తూ ఉంటాను కదా, అందుకే ఆకుకూరతో ఇలా ఎగ్ వేసి చేసుకున్నాను. ఒకవేళ ఎగ్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు, అలా కూడా బాగానే ఉంటుంది. ఎగ్ మామూలుగా ఉడికించి వేసుకున్నాను అంతే. ఇంకా ఈ రెసిపీ కోసము ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, మెంతికూర, తోటకూర అనమాట. ఎండు కొబ్బరి కూడా కావాలి, చూపిస్తాను. ముందుగా అయితే ఎగ్స్ నాలుగు తీసుకున్నాను. ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకుంటే మనకి ఎగ్ అనేది చక్కగా కుక్ అవుతుంది వైట్ కలర్లో, ఓకేనా? ఇంకా వేసేసుకొని ఎగ్స్ బాగా ఉడికించేసుకొని పక్కన పెట్టుకొని, ఈలోపు మన మెంతి కూర ఒక కట్ట అనమాట, తోటకూర కూడా హాఫ్ కట్ట తీసుకున్నాను. ఒక మెంతి కూర అయితే చిన్నదే కాబట్టి ఒక కట్ట సరిపోతుంది. తోటకూర మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? వేసేసుకొని చక్కగా వాష్ చేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. దానిలో ఉన్న ఇసుక రేణువులంతా పోతాయన్నమాట. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కళాయి, దానిలో చక్కగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా సరిపోతుంది. ఇది ఆకుకూర ఫ్రైయే కాబట్టి ఎక్కువగా ఏం పట్టదు, ఫోర్ స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుంది. నేను స్పూన్ క్వాంటిటీ చెప్పాను మీకు తెలియడం కోసం, ఓకేనా? నేను మామూలుగా వేసేసుకున్నాను, నాకు తెలుసు కాబట్టి ఇంకా సరిపోతుంది. ఇంకా దీంట్లో ముందుగా నేను దీంట్లో ఇంకా తాలింపు గింజలు కూడా ఏం వేయట్లేదు, జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. కళాయి పెట్టిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను లైట్గా. తినేటప్పుడు ఇలా ఇలా తినేవాళ్ళు కూడా ఉంటారు కదా, ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకోకుండా తినేవాళ్ళు కూడా ఉంటారు. మీకు ఎలా కుదిరితే, ఎలా వీలుంటే, ఎలా నచ్చితే అలా ట్రై చేసుకోండి. నాకు ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని తినాలనిపించింది, అందుకే చేసుకుంటున్నాను, ఓకేనా? ఎగ్స్ని ఫ్రై చేసేటప్పుడు లైట్గా పసుపు వేసుకోండి, సాల్ట్ ఏం వేయలేదు, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి పసుపు మాత్రమే వేసుకొని ఫ్రై చేసి ఈ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా నేను మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్లో పెట్టండి. ఇవైతే ఫ్రై అయిపోయాయి. సేమ్ అదే కళాయిలో ఇంకా మనం నేను ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఒక్కటి సరిపోతుంది, పెద్ద ఉల్లిపాయ అయితే ఎక్కువగా అవసరం లేదు. కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, బాగా వస్తుంది. ఇంకా దీంట్లో జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ దాకా వేసుకుందాము. ఇవి ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడు హై ఫ్లేమ్లోకి మార్చేసుకోండి, ఈజీగా కుక్ అయిపోతాయి.
ఇదిగోండి, తాలింపు గింజలు వేయలేదని చెప్పాను, సారీ, వేసాను. తాలింపు గింజలు వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను. కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకే చెప్పాను అనమాట. ఇవి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి చూపిస్తున్న విధంగా ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న తోటకూర, మెంతికూర ఉంది కదా, అది కూడా వేసుకుందాము. ఈలోపు మీరు ఎండు కొబ్బరి, మన ఎండు కొబ్బరి కారం పొడి ఉంటుంది కదా, అది కూడా రెడీగా ఉంచుకోండి. లేని వాళ్ళు, ఇంట్లో డైలీ పట్టుకునే వాళ్ళైతే ఇబ్బంది ఏమి ఉండదు. నాకు ఎప్పుడు ఉంటుంది కాబట్టి నాకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా చక్కగా వాష్ చేసుకున్న ఆకుకూరని వేసుకొని, ఇప్పుడు ఆకుకూర వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసుకోండి. సాల్ట్ ఒక వన్ స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూను వేసుకొని హై ఫ్లేమ్లో కలిపేసుకొని ఫ్లేము లోలోకి మార్చేసుకోండి. మనం ఫ్రై అయ్యేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టామంటే ఆకుకూర అనేది కలర్ మారకుండా చక్కగా మనం వాటర్ ఏమి వేయకుండానే ఈజీగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు హైలో పెట్టామంటే ఒక టీ గ్లాస్ అంత వాటర్ పడుతుంది. మూత మాత్రం పెట్టకండి, కలర్ మిస్ అవుతారు. ఓకేనా? ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, మీకు గ్రీన్ కలర్లోనే కావాలి అనుకుంటే మూత పెట్టకుండా కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, బాగా వస్తుంది ఫ్రై అనేది, చక్కగా కుక్ అవుతుంది. ఇదిగోండి ఆయిల్ కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఆయిల్ కనిపించినప్పుడు ఎండు కొబ్బరి కారం పొడి అని చెప్పాను కదా, ఎండు కొబ్బరి వెల్లుల్లి అన్నమాట. ఈ రెండు ఇంగ్రీడియంట్సే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు. ఈ టైంలో ఒక టూ స్పూన్స్ దాకా ఈ పొడి వేసుకుంటున్నాను. ఈ పొడి వేయడం వల్ల మన ఆకుకూరకి డబల్ ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా వస్తుంది. ఎండు కొబ్బరి కూడా మన జుట్టుకి చర్మానికి కూడా చాలా మంచిది. కొబ్బరి నూనెతో మనం వంటలు చేసుకోలేం కాబట్టి ఇలా కొబ్బరి కూడా వేసుకుంటూ చేసుకుంటూ ఉండండి, మంచి హెల్త్ అన్నమాట. ఓకేనా? ఇంకా చక్కగా ఇది ఫ్రై చేసుకొని, కొబ్బరి తినని వాళ్ళు కూడా ఉంటారు, అలా తినని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, అంటే వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఒక టూ మినిట్స్లో. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ ప్లస్ కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకొని ఇలా చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పచ్చి పచ్చిగా ఉంటేనే మనకి బాగుంటుంది టేస్ట్, దాని ఫ్లేవరు టెక్స్చర్ కూడా చూడడానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో మీకు కనిపిస్తుంది కదా, నేను చెప్పడం కాదు. చాలా బాగుంటుంది చూడ్డానికి, తినడానికి, టేస్ట్ కూడా బాగుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు మీకోసం ట్రై చేస్తూ ఉంటాను. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. కొత్త ఇది కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching friends. Bye friends.